అది హైట్ పెరిగింది చూడ, చెట్టు కట్ చేయాలి అది ఆ కొమ్మలు.
వీడియో వీడియో తీస్తున్నా.
ఈ వన్ ఇయర్ చేస్తారు. నువ్వు కూడా ఉండు.
khanapur గ్రామంలో పామ్ ఆయిల్ గురించి అవగాహన సదస్సు పెట్టడానికి మన గౌరవ రాజు గారు, హార్టికల్చర్ ఏఐ గారు, మరి అట్లే వారి సిబ్బంది ఈరోజు మనకు రైతులకు అవగాహన కల్పించడానికి రావడం జరిగింది. స్వయాన నేను నా సొంత భూమిలో ఈరోజు ఒక ఐదు ఎకరాలలో పామాయిల్ చెట్టు పెట్టడానికి ముందొచ్చి రాజుగారి చెప్పడం వల్ల నేను ఆయన చెప్పిన మాటలకు ఇన్స్పైర్ అయ్యి నేను ముందుకొచ్చి ఈ రోజు నేను మొక్కలు నాటడం జరుగుతుంది. ముఖ్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రైతులకు పెద్దపీట వేస్తున్నది.
జూలై జూ జూన్ నుంచి జూలై నెలలో మాసం మనం ప్రారంభమై నవంబర్ ఎండింగ్ వరకు మనం కాయలు కోస్తూనే ఉంటాం. తర్వాత మనం డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఎందుకు వదులుతామంటే అప్పుడు కొత్త పువ్వు కొత్త పువ్వు వస్తుంది. కొత్త పువ్వు వచ్చి మళ్ళా కాయలు ఫామ్ అవుతాయి. అంటే ఒక మూడు నెలల మధ్యలో మీకు గ్యాప్ ఉంటుంది, మూడు నాలుగు నెలలు. మళ్ళీ మనకు మీకు జూన్ లో మళ్ళా పంట వస్తుంది. అంటే ఇట్లా రావడం అనేది మీకు కంటిన్యూగా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు టన్నుకు పంతొమ్మిది వేల రూపాయలు ఉంది. నాలుగు టన్నులు వచ్చిన పంతొమ్మిది నెలల పంతొమ్మిది రెంట్ల ముప్పై ఎనిమిది, పంతొమ్మిది నెలల దగ్గర దగ్గర డెబ్బై వేల రూపాయలు మీకు ఒక ఇరవై పది నుంచి ఒక పదిహేను రూపాయల ఖర్చు.